సో ఇన్ని రోజులు త్రీ మెంబర్స్ రెడీ అవుతుండే, ఇప్పుడు ఫోర్ మెంబర్స్ రెడీ అయిపోయినాం. ఇంకోటి ఇంపార్టెంట్, మమ్మీ డైపర్లు పెట్టుకున్నా ఇద్దరు.
పెట్టుకున్నా నేను పెట్టుకున్నా నేను నువ్వు ఎందుకు నన్ను సతాయిస్తున్నావు?
ఏ అరవకు పిచ్చోన్లాగా.
అవును,
ఇంకా పిల్లలే లేనప్పుడు ఇంకా ఏం చేసుకొని ఏం తినాలి అనిపిస్తుంది.
నాలుగు గోడలు చూసుకుంటుంటావేమో.
అంతే, ఇంకా చెప్పుకోలేం కదా.
ఎవరేసారు నీకు జడ?
నువ్వు నువ్వు
నేనా? ఎక్కడ వెళ్తున్నావు నువ్వు ఇప్పుడు?
కిందికి వెళ్తాను.
ఏ క్లాస్ నువ్వు? చెల్లెల పేరు ఏం పేరు?
చెల్లి పేరు మయూక.
Very good. So చిన్నామె పెద్ద ఆమె ఇద్దరు రెడీ అయిపోయారు. చిన్నామె ఫుల్ డీప్ స్లీప్లో ఉంది. మొత్తం ఫుల్ ప్యాక్ చేసేసింది వాళ్ళ మమ్మీ. పాయింట్ ఎంత చిన్నగా ఉందో ఆమెకు pant cap full dress cap pack చేసేసింది.
ఇదే పేరు.
బేబీని ప్యాకింగ్ చూడండి ఎట్లా చేస్తుంది చిన్ని. జగతి ఆడ పాప ఉంది కాళ్ళకాడ.
పోతారా? పోతా, నా వల్లనే ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా?
కింద కాదు.
నువ్వు బుక్ చేయి బావ ఫస్ట్.
జరు. అరే మేము పడితే ఆగమాగం అవుతుంది.
అట్లుంటది మనతో.
కిందికి జగతి. అరే ఆడ బేబీ ఉంది జగతి, బేబీను.
జగతి నా చేతిలో దెబ్బలే తింటావు నువ్వు, చెప్తున్నా.
జగతితో నా తలనొప్పి అయిపోయింది. సో ఇన్ని రోజులు త్రీ మెంబర్స్ రెడీ అవుతుండే, ఇప్పుడు ఫోర్ మెంబర్స్ రెడీ అయిపోయినాం. అండ్ చిన్ని ఫుల్ ప్యాక్ చేసేసింది. అండ్ జగతి కూడా ఏది పోనీటైల్ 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 వేసుకొని రెడీ అయిపోయింది. ఎక్కడికి వెళ్తున్నాం మమ్మీ?
ఇంత టైం అయింది పొద్దున్న.
అక్క వాళ్ళ ఇంటికి ఒడి బియ్యం పెడతారు.
ఎందుకు వెళ్తున్నాం? ఒడి బియ్యమేనా?
అంటే డెలివరీ తర్వాత నిద్ర చేయడానికి వెళ్తున్నా.
వన్ మంత్ బిఫోరే ఇట్లా చేస్తారంట మా సైడు. మీ సైడ్ కూడా చేస్తే కామెంట్ చేయండి. మా సైడ్ అయితే వన్ మంత్ బిఫోరే అంటే తల్లిగారింటికి వెళ్ళి అక్కడ బట్టలు పెట్టి ఒడి బియ్యం అంటే బియ్యం చేసి పంపిస్తారు ఇంటికి. సో అమ్మ వీళ్ళ అమ్మ వాళ్ళు విలేజ్లో ఉన్నారు, ప్లస్ లాంగ్ అయిపోతుంది కాబట్టి సో వీళ్ళ అక్క వాళ్ళు ఉన్నారు కదా, సో అక్కడికి రమ్మన్నారు, అక్కడికి వెళ్తున్నాం.
అయ్యో
అండ్ ఇది టోటల్ ఫుల్ బ్లాగ్ చూపిస్తాం మీకు. మాకు బియ్యం ఎట్లా పోస్తారు, తర్వాత what is what, మా సైడ్ ఎట్లా చేస్తాం అనేది మొత్తం చూపిస్తాం మీకు. ఎందుకు కొడుతున్నావు?
కోతి.
సరే, పాప పేరు ఏం పేరు?
పాప పేరు మయూక.
మయూగ.
మయూక. మమ్మీ పేరు?
మమ్మీ పేరు చంతు.
నా పేరు?
నీ పేరు డబ్బి. డబ్బి.
అవునా? నిజమా?
నీ పేరు?
నా పేరు అక్క. అక్క.
అక్కనా?
అమ్మ జగతి అన్నికి పోయి అక్క అంటున్నాను.
నీ పేరు జగతి.
అక్క.
సరే కిస్ చెయ్యి.
దిప్పించుకుని అందుకుతుంది దిప్పించుకుని అందుకుతుంది.
నాకు అర్థం కాలేదు సార్.
ఈమె లిప్స్టిక్ పెట్టుకున్నది కాబట్టి నాకు లిప్స్టిక్ అంటుతుందండి.
That I think వాటో what.
మరి ఎందుకు పెట్టుకున్నావు లిప్స్టిక్?
మమ్మీ ఎత్తింది.
పెట్టుకోవద్దు, బ్యాడ్ కదా అది. మా లగేజ్లో కొత్తది ఒకటి ఇది యాడ్ అయింది ఇప్పుడు. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఇది క్యారీ చేస్తున్నాం, చిన్న బేబీకి దోమలు కరవకుండా. అండ్ నీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది మమ్మీ ఇప్పుడు? అంటే ఇన్ని రోజులు అంటే ఒక్క జగతినే రెడీ చేసి వెళ్ళిపోతుండే కదా, ఇప్పుడు ఇద్దరిని రెడీ చేస్తున్నావు కదా, నీ ఫీలింగ్ ఏంటి?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
తలనొస్తుంది, తలనొస్తుంది, టైం ఎక్కువ అవుతుంది,
తలనొస్తుందా? అరే నువ్వు అది మాబ్లోర్ తెచ్చుకున్నావా?
అది చూడు, ఇగో అది చూడు, దాన్ని దింపు బాబా.
నువ్వు మాబ్లోర్ తెచ్చుకున్నావా?
అవసరం లేదు.
ఫ్రెండ్స్ చూడండి, మాబ్లోర్ కట్టుకుంటలేదు, ఏమవుతుందో అర్థమవుతలేదు.
ఎవరు పెట్టుకోరు.
ఇందాక చిన్ని వీళ్ళిద్దరిని వాళ్ళని ఇద్దరిని రెడీ చేసుకుంటా తల పట్టుకున్నది పాపం. అంటే అక్కడ ఆమెను రెడీ చేస్తుంది, ఈమెను రెడీ చేస్తుంది. అరే ఇంకోటి ఇంపార్టెంట్ మమ్మీ, డైపర్లు పెట్టుకున్నా ఇద్దరు
పెట్టుకున్నా నేను. నువ్వు ఎందుకు నన్ను సతాయిస్తున్నావు?
ఇద్దరివి
స్టార్ట్ చేయి నువ్వు. కాడ చూడు, పెద్ద ఇంతసేపు బయటకు వచ్చి ఇప్పుడు పెట్టి కెమెరా పెడుతున్నాడు.
ఇద్దరు డైపర్లు తీసుకున్నా, ఈమెవి ఆమెవి అమ్మ దేవుడు, డైపర్లతోనే సగం జీవితం అయిపోతుంది.
పెట్టుకున్నా, పెట్టు పెట్టుకున్నా.
కట్ చేస్తే మేము ఆటో కార్లో వెళ్తున్నాం, ఆటో కార్లో వెళ్తున్నాం. ఆటో కార్ ఏంది అనుకుంటున్నారా? ఇది చార్జబుల్ ఆటో. సో అసలు నో సౌండ్, సౌండ్ అనేది ఉండదు. చాలా లైక్ ఏదో మనం కార్లో వెళ్తున్నాం అనే ఫీల్ అనిపిస్తుంది మంచిగా కదా జగతి? ఇక్కడ ఇది వన్నది, అక్కడ అది వన్నది, సరిపోయింది.
సరిపోయారు ఇద్దరును.
నాకు నిద్ర వస్తుంది,
ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. చల్లగా వర్షం పడుతుంది, నిద్ర వస్తుంది. వీళ్ళిద్దరు పడుకురు ప్రశాంతంగా. వదినే వేడివేడిగా దోశలు వేస్తుంది పొద్దున్నే మంచిగా. వదినే కొంచెం నా ఫేస్ లాగా వేస్తుంది రౌండ్గా.
మనమే డబ్బా రాయుళ్ళు అనుకుంటే మనకన్నా డబ్బా రాయుళ్ళు ఇల్లు.
సారీ, వదిన ఫేస్ లాగే వేస్తుంది రౌండ్గా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
పిల్లలు పోయిందంటే మళ్ళీ ఇప్పుడు వేస్తున్నా. ఇద్దరు లేరు కదా,
అంటే యాక్చువల్లీ ఏమైందంటే వదినకున్న అంటే గర్ల్స్ ఇద్దరు, సో ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇద్దరు వెళ్ళిన తర్వాత ఇక వీళ్ళిద్దరే కదా, అన్న వదిననే కాబట్టి ఇక అంతగా చేసుకోలే, ఇప్పుడు చేసుకుంటున్నారు అనమాట.
అంటే మన ఇద్దరు పిల్లలు కూడా వెళ్ళిపోయినాక మనం చేసుకోమా?
చేసుకుంటాం.
చెప్పు బుడ్డమ్మా, నువ్వు వచ్చి చేస్తావా?
వదిన నీకు ఎట్లా అనిపిస్తుంది, ఇద్దరు వెళ్ళిపోయారు కదా?
ఇద్దరు వెళ్ళిపోయినాక అంటే
ఇల్లంతా సైలెంట్ అయిపోయింది ఫ్రెండ్స్. అసలు నాకు అనిపిస్తుంది, నాకు కూడా, నాకు ఇద్దరు ఆడపిల్లలే కదా, వాళ్ళు కూడా వెళ్ళిపోతే ఇట్లనే ఉంటుంది అక్క అని అడుగుతున్నా నేను.
ఏమని
వచ్చినప్పటి నుంచి అడుగుతున్నా.
వదిన అయితే చాలా అంటే చెప్పుకోలేని బాధ వదినకి చెప్పాలంటే.
అడుగు.
She controlling.
Daddy
అమ్మ
నేను
వాటరా? ఓకే చల్.
ఏమైనా పిల్లలు పిల్లలు ఉంటేనే కదా ఏమన్నా చేసుకొని తినాలన్నా. బా కొట్లాడుకున్నా ఇది కావాలి అది కావాలి అంటుంటే అరే పిల్లల కోసం చెయ్యాలి అనిపిస్తుంటుంది.
కొట్ కొట్లాడినా సరే. అవును,
అది ఎవరు లేకుండా ఉంటే అరే ఎందుకు ఇవన్నీ, ఎందుకు ఇంకా ఎవరు లేరు కదా అన్నట్లు అనిపిస్తుంటుంది. ఇంకా
బాధ అనిపిస్తుంది ఇక.
ఇంకా మీ అన్న ఒకతోటి ఉంటాడు, నేను ఒకతోటి, ఇంకా అంతే.
అదే ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతాడు,
ఇంకా ఎట్లనో అనిపిస్తుంటుంది. ఇంకా ఇంటికి నేను కూడా పోతా కదా, పనికి పోయి వచ్చినాక ఉండాలంటే ఎట్లనో ఉంటుంది. ఇంకా
నీ ఇంటికి వచ్చేసరికి సైలెంట్ ఇక ఇల్లంతా
సైలెంట్ అది గోడలు చూసుకుంటా అరే ఏంది ఒకసారి అనిపిస్తుంది. కానీ ఇంకా
నాలుగు గోడలు చూసుకుంటుంటావేమో.
అంతే, ఇంకా చెప్పుకోలేం కదా,
కానీ చాలా బాధ కదా అది.
అట్లా ఉంటుంది. చాలా బాధనా బాధనా ఉంటుంది. ఇంకా అంటే అమ్మ ఆరు మందిని ఎట్లా కనుక్కున్నదో మా అమ్మ, కానీ ఆరు మంది కానీ అందరు పోయి అంటే ఆ పరిస్థితిలో కూడా ఇట్లనే ఉండింటది కదా అన్నట్లు అనిపిస్తుంది నాకు కూడా.
ఆరు మందిని
ఏమో
నెక్స్ట్ చిన్ని ఎట్లయితుందో మరి.
ఇంకా ఆమె పొద్దుగాల నుంచి నాతి నుంచి అడుగుతుంది, అక్క ఎట్లుంటున్నారు అక్క, ఇద్దరు పోయినందుకు ఎట్లా ఉంటున్నారు అసలు, ఏంది ఇట్లా గుడ్డి గుడ్డిగా ఉంటున్నారు నాలుగు గోడల మధ్యలో అంటే ఇంకెవరితోటి ఇది కాకుంటుంది.
ఏమని
ఇంకా అదొకటి అంతే.
నీళ్ళు కావాలి.
ఇంకా ఏం చేసుకోవాలి తినాలన్నా కూడా అరే ఎవరు ఉండరు, రాదు కదా.
అంత ఇంట్రెస్ట్ రాదు చేయనీకి.
నీళ్ళు కావాలి.
అదే చిత్రన సుచిత్రన ఉంటే అదొకటి ఇదొకటి అడుగుతుంటారు.
అడుగుతుంటాం వాళ్ళు ఉంటే కానీ అరే నా పిల్లలు అడుగుతున్నారు కదా అన్నట్లు చేసి పెడుతుంటాము.
అవును,
ఇంకా పిల్లలే లేనప్పుడు ఇంకా ఏం చేసుకొని ఏం తినాలి అనిపిస్తుంది. సంతు అయినవి తిందురా,
అమ్మ
ఓకే,
చాలా రోజులైంది ఇవి వెయ్యక.
అయినా మంచిగానే వస్తున్నాయి.
మళ్ళా మీరు వస్తున్నారు అనేటాలకి అరే నా మా చెల్లెలు మా మరిది వస్తున్నారు కదా ఇవి చేసుకున్నాలే కదా అన్నట్లు నిన్న నాలుగు గంటలకు చేసి పెట్టిన పిండి.
ఓకే, బాగుంది, మంచిగా వస్తున్నాయి ఇవి. సో ప్రతి ఒక్కరి ఇంట్లో ఇట్లే ఉంటుందేమో నిజంగా, కూతుర్లు ఉన్న ఇంట్లో
అంటే ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఉంటది ఇట్లా.
అందరు వెళ్ళిపోయిన తర్వాత ఇదే బాధ ఉంటుందేమో.
అంటే అనిపిస్తుంది ఒక్కొక్క మగ పిల్లగాడు ఉన్నా బాగుంటుండే కదా.
అందుకే నేను తమ్మునిలాగా వచ్చినానేమో మీ అందరికి.
నిజం అనుకుంటాం కానీ మేము ఎంత అనుకుంటామో మేము ఒక్కొక్కసారి. ఆ ఎందుకంటే మాకు అనిపిస్తుంది అరే ఆడికి వచ్చినప్పుడు కూడా సంతోషం అనిపిస్తుంది. అదే నీకు తెలియదు, మీకు చెప్పుకోము కూడా కానీ మేము
ఆడికి వస్తే ఫుల్ హ్యాపీగా ఉంటారు,
అంతే. ఇంకా ఆడికి వస్తే కానీ ఇంకా మేము అక్క చెల్లెళ్ళం కలిసినాం అనుకో ఏదో ఒకటి ఇంకా అయిపోతుంది. ఆ తమ్ముడు లేడు అనేది అయిపోతుంటది. ఎవరన్నా ఏమన్నా అనుకునుకోక కానీ ఒక తమ్ముడు లేడు అనిపిస్తుంది.
హ్యాపీగా ఉంటారు అందరిగా. జగతి చూడండి, ఇంట్లో ప్లేస్ లేదన్నట్టు వచ్చి మెట్ల మీద కూర్చొని తింటుంది బయట. ఏ జగతి, ఎట్లుంది దోశ? బాగుందా? బాగుందా? సూపర్.
బావ ఏమైంది?
చిన్ని ఏమో వాకింగ్ చేస్తుంది బయట, జగతి ఏమో ఆడ తింటుంది. చిన్న జగతి ఏది? చిన్న జగతి ఏది? మయూక. మయూకని అందరు చిన్న జగతి అంటారు కానీ మయూక అంటలేరు.
మయు మయూక
ఏం చేద్దామంటావు మరి?
ఇంకో గంట సేపట్లో బియ్యం పోస్తారనమాట. చిన్నికి మంచి చీర తెచ్చింది, నాకు మంచి డ్రెస్ తెచ్చిర్రు.
దాని దాని దానికి లంగావోనే అంట.
దీనికి పొట్టి పొట్టిదా నీకు లంగం.
లంగావోని అంట కూడా లేదు అది. జరగ ఈమెను తీసుకో బావా, నేను దోశ తినేసి వస్తాను.
రెండు దోశలు వేసుకొని గంట తింటున్నారు మాట్లాడుకుంటా.
అట్లుంటది మనతో.
ఫ్రెండ్స్ వీళ్ళు మాకు బియ్యం పోస్తామని పిలుచుకొచ్చిర్రు, రీల్స్ చేసుకుంటున్నారు. ఇదేమన్నా న్యాయమా?
నువ్వు ఏంది ఏడవైనా పెడతావు.
చూడండి, ఇదిగో వీళ్ళు బియ్యం పోస్తారేమంటే రీల్స్ చేసుకుంటున్నారు. ఏం చేయాలి, ఇలా రీల్స్తోనే నాకు తలకాయ పని చేస్తలేదు.
దానా
సో ఫైనల్లీ జగతి ఫుల్గా రెడీ అయిపోయింది. నెక్లెస్ జగతి కంటే ఎక్కువ ఉంది అన్నట్టుంది. సో చాలా బ్యూటిఫుల్ ఉన్నావు జగతి.
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే జిందగీకే.
సో ఫైనల్లీ మేము బియ్యం పోసుకోవడానికి రెడీ అయిపోయినాం. మా మరి ఇది ఎట్లా వద్దే, తలకు కడతారా లేకపోతే తలకు కడతారా లేకపోతే నిజంగానే తలకు కడుతుంది
కడతదేమో అనుకున్నా.
ఇది.
ఈ చేయితో
నేను ఎట్లా పెడుతున్నాడు
ఈ చేయితో పెట్టాలి ఇప్పుడు.
వద్దు, నేను పోతురాజునా ఏందనుకుంటున్నావు?
ఈ చేయితో బిడ్డ నాకు కూడా అట్లా ఆ సీమంతం రోజు అట్లనే చేసింది.
మొన్ననే బోనాలు అయిపోయినాయి.
కొంచెం
ఎట్లా పెడుతున్నాడు పట్టు పట్టు కొంచెం పెడతా పట్టు
నువ్వు వద్దు ఇటు పైన పెట్టు బిడ్డ. నువ్వు
చిన్న
దీన్ని
కొంచెం పెడతా పట్టు
అరే నిండాగా పోసింది మమ్మీ.
నాకు తెలిసి ఇది అట్లా చేస్తుందని నాకు ముందే తెలుసు.
నేను పెడతా పట్టు
నీ
వరుణ్ నాకేమన్నా చేయండి వరు, ఇది
ఇకరా ఇట్రా
ఉండాలిలే.
ఉండని అంటదిగా.
ఆగు.
వద్దు నాకు అర్థం ఇయ్యద్దు. బొట్టు పనకు పెడతారు ఎవరన్నా, నాకు ముక్కులకు తగలేదు, నాకు ముక్కులకు తగలేదు.
ముక్కులేసినట్టు
తుమ్ములు రాకపోతే ఏమొస్తాయి మరి? ఏం చేయాలి?
దాంట్లో కూడా అట్లనే ఉండాలంట చూడు.
దాంట్లో కూడా కాదు, వీడియో రికార్డ్ అవుతుంది.
సాంప్రదాయిని సుప్పిని సుద్ద పూసని.
నేను కూడా పోయాలా వేడి సైడ్కి పోయాలా దాని మీద?
దాని మీద
మేము
ఇప్పుడు మళ్ళీ తిరగాల, తిరిగి రావాలా?
లోపలికి పోవాలా? సరే. యాక్చువల్లీ చిన్న బేబీ లోపల ఉంది, చిన్న కొంచెం రిస్క్ కదా అని చెప్పేసి బేబీని లోపల పెట్టేసిన.
పడుకుంది. ఇప్పుడు ఏం చేయాలి?
ఇవి కట్టి ఇవి కట్టి బ్యాగులు వేసుకుని పోవుడే ఇక, ఇవి కట్టి బ్యాగులు వేసుకుని పోవుడే ఇక, ఆటో బుక్ చేసుకొని.
అంతేనా?
నిన్న వచ్చినాం, నిద్ర చేసి బట్టలు పెట్టుకొని బియ్యం పోసుకొని ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. సో కట్ చేస్తే ఇది నెక్స్ట్ డే మార్నింగ్, మళ్ళీ నైట్ వదినే ఇక్కడ పడుకుంది. ఎర్లీ మార్నింగ్ వదినే వర్క్ ఉంటుంది కాబట్టి సెవెన్కి చిన్ని నిద్ర లేచి నిద్ర భూమినే బట్టలు పెట్టింది వదినకు కూడా. సో ఇదొక మన సాంప్రదాయం అంట. సో అట్లనే మంచిగా జరుపుకున్నాం. అండ్ బాయ్ బాయ్ అందరికీ. ఈ చిన్న వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీ సైడ్ కూడా ఎట్లా చేస్తారో కూడా కామెంట్ చేయండి.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.